మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఆ సీత పెట్టిన దీపాలను ఆర్పేద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటే, అవును మహా, ఆ సీత తెలివిగా మన ప్లాన్ని పసిగట్టేసి రూమ్లో పెట్టి లాక్ చేసేసింది అని చెప్పి అర్చన చెప్తుంది. మన ప్లాన్ దానికి ఎలా తెలిసింది? తెలిసి చేసిందా లేకపోతే డౌట్ వచ్చి చేసిందా అని చెప్పి మహాలక్ష్మి అర్చనను అడుగుతూ ఉంటుంది. ఆ సీతకు ఒళ్ళంతా చెవులే కదా మహా, ఎక్కడో చాటుగా ఉండి వినుంటుంది అని చెప్పి అర్చన చెప్తుంది. అంతే అయి ఉంటుంది. ఆ సీతకు ఏదైనా దొంగచాటుగా చేయటమే కానీ డైరెక్ట్గా చేసే అలవాటు ఎక్కడుందిలే అని మహాలక్ష్మి అంటుంది. అనవసరంగా సీతను ఆరిపోసుకోకు మహాలక్ష్మి, స్వార్థంతో దొంగచాటుగా చేయటం నీకు అలవాటు. సీత ఏ పని చేసినా ధైర్యంగా చేస్తుంది అని సుమతి చెప్తుంది. ధైర్యంగా చేసేదైతే రాత్రి మా రూమ్ డోర్లు ఎందుకు లాక్ చేసింది సీత అని చెప్పి అర్చన అంటుంది. ఆ పని చేసింది సీత కాదు నేను అని చెప్పి సుమతి చెప్తుంది. ఆ మాట విని మహాలక్ష్మి అర్చన షాక్ అవుతారు. సీతారాములు పెట్టిన దీపాలు ఆర్పాలని మీరు ప్లాన్ చేశారు, మిమ్మల్ని ఆపాలని నేను అలా చేశాను అని చెప్పి సుమతి చెప్తుంది. అంటే మీ శిష్యురాలికి మీరు ఈ విధంగా సహాయం చేస్తున్నారన్నమాట అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, సీత నా శిష్యురాలే కాదు నా మేనకోడలు అని చెప్పి సుమతి చెప్తుంది. మీ రక్త సంబంధం గురించి మీకు మాత్రమే తెలుసు అని చెప్పి అర్చన అంటుంది. ఎలా తెలుస్తుంది అర్చన? తను నోరు తెరిచి చెప్తే మాత్రం నమ్మేది ఎవరు? తన ఏడుపు అరణ్య రోదనేనని అరెస్ట్ అయినప్పుడే అర్థమైంది కదా అని మహాలక్ష్మి అంటుంది. ఇంట్లో ఉన్న కొడుకు కోడలు విడిపోవాలని చూసే మీలాంటి వాళ్ళకి ఏమర్థమవుతుంది రక్త సంబంధం పేగుబంధం గురించి? ఒకవైపు సుమంగళి వ్రతం చేస్తూనే మరోవైపు అమంగళకరమైన పనులు చేసే నీకు ఎప్పటికీ ఈ బంధం గురించి అర్థం కాదు అని సుమతి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు సుమతి అని మహాలక్ష్మి అంటుంది. రామ్ నీ సొంత కొడుకు కాదు కాబట్టే ఇలా కుళ్ళు కుతంత్రాలు చేస్తున్నావు. ప్రీతి నీ సొంత కూతురు కాదు కాబట్టే ఇలా స్వార్థంగా వాడుకుంటున్నావు. రామ్ ప్రీతి నా కన్న బిడ్డలు, సీత నా మేనకోడలు, వాళ్ళ గురించి నేను ఎప్పుడూ ఇలానే ఆలోచిస్తూ ఉంటాను అని చెప్పి సుమతి చెప్తుంది. వాళ్ళను రక్షిస్తూనే ఉంటాను అని సుమతి చెప్తూ ఉంటే, ఎన్ని రోజులు రక్షిస్తావు సుమతిగా పర్మనెంట్గా ఈ ఇంట్లోనే ఉండిపోతావా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మీలాంటి వాళ్ళు ఉన్న ఇంట్లో నాలాంటి వాళ్ళు లేకపోతే సీతను మీరు ప్రశాంతంగా బ్రతకనిస్తారా? మిమ్మల్ని గుడ్డిగా నమ్ముతున్న రామ్ ప్రీతిల జీవితాలను మీ చేతుల్లో పెట్టి నేను వెళ్ళిపోతా అనుకున్నావా? పిల్లల కోసం నిన్ను రెండో పెళ్లి చేసుకున్న నా భర్తను నీ చేతులకి వదిలేసి వెళ్ళిపోతాననుకున్నావా? ఇదంతా చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా అని సుమతి అంటుంది. ఊరుకోక ఏం చేస్తావు? నువ్వు వచ్చింది జైలు నుంచి, నీ కోసం జైలు ఎదురు చూస్తూ ఉంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మీకోసం జైలు ఎదురు చూస్తూనే ఉంది, అతి త్వరలో జైలుకు వెళ్ళటానికి రెడీగా ఉండండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నేను జైలు నుంచి ఇంటికి వచ్చింది తిరిగి మళ్ళీ జైలుకు వెళ్ళడానికి అనుకుంటున్నారా? కాదు. రామ్ సీతలను మీరు ఎన్ని విధాలుగా విడదీయాలని చూస్తున్నా నేను మాత్రం వాళ్ళిద్దరినీ కలపానని చూస్తాను.
అందుకు గాను సుమతి ఈ ఇంట్లోనే ఉంటుంది. ఏదో ఒక రోజు నేనే సుమతినని ఈ ఇంట్లో అందరికీ తెలుస్తుంది. ఆ రోజు తొందరలోనే వస్తుంది అని సుమతి మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వామ్మో, సుమతక్కంటే ఏంటో అనుకున్నాను, ఇంత స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చిందేంటి మహా? సుమతక్క చాలా సాఫ్ట్ అనుకున్నాను, తను ఇంట్లో నుంచి వెళ్ళనని చెప్పి ఇంత స్ట్రాంగ్గా చెప్పిందేంటి మహా? దీపాలు ఆరిపోలేదు కాబట్టి రామ్ సీతలు కూడా విడిపోరు అని అర్చన చెప్తుంది. దీపాలు వెలగటం లాంటి సెంటిమెంట్లను నేను నమ్మను. ఆల్రెడీ సీత మీదకి ఒక రాకెట్ను వదిలాను, అది ఎనీ టైం అటాక్ అవుతుంది అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి గార్డెన్లో ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే సిఐ త్రిలోక్ రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే అతన్ని తీసుకొని మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. నేను చెప్పిన పని ఏం చేశారు సిఐ గారు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు చెప్పిన పని మీదే ఇతన్ని తీసుకొచ్చాను మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇతన్ని ఎందుకు తీసుకొచ్చారు? మొన్న వ్రతం రోజు ఇతనే వచ్చి అంతా స్పాయిల్ చేశాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అందుకే మేడం రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే ఇతన్ని కస్టడీలకు తీసుకున్నాను. రిజిస్టర్ అయిన ఫ్లాట్ గురించి ఎంక్వైరీ లాంటివి ఏమీ జరగవని చెప్పి ఆ తర్వాతే తెలిసింది. ఒరే మొత్తం నిన్న నాకు చెప్పిందంతా కూడా మేడంకి చెప్పు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్పడంతో ఇక అతను మహాలక్ష్మికి ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా మనకు వినిపించదు. మహాలక్ష్మి అతను చెప్తున్న మాటలకు షాక్ అవుతుంది. అలా మీ కోడలు సీత మీ అందరినీ మోసం చేసింది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇవే మాటలు ఇంట్లో అందరికీ తెలియాలి, రండి వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి సిఐ త్రిలోక్ని అలాగే రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే అతన్ని ఇంట్లోకి తీసుకెళ్తుంది. ఇక సుమతి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. పూజారి గారు రామ్ సీత శాశ్వతంగా కలిసి ఉండటం కోసం చెప్పిన రెమెడీని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. రామ్ సీత పెట్టిన దీపాల్లో సీత పెట్టిన దీపం కొండెక్కింది అంటే ఎలాంటి సమస్య వస్తుందో, రామ్ సీత ఎప్పటికీ విడిపోకూడదు అని సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి సిఐ త్రిలోక్ని రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే అతన్ని ఇంట్లోకి తీసుకొని వచ్చి రామ్ సీత, జన, అర్చన, గిరి అందరూ బయటికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది మహా, పోలీసులు ఎందుకు వచ్చారు అని చెప్పి జనార్దన్ మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఇతను రిజిస్టర్ ఆఫీస్ స్టాఫ్ కదా పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. ఆ రోజు వ్రతం జరిగేటప్పుడు వెరిఫికేషన్ కోసం వచ్చాడు, మళ్ళీ ఏ వెరిఫికేషన్ కోసం వచ్చాడు అని చెప్పి గిరి అంటాడు. ఆ రోజు జరిగిన వెరిఫికేషన్ అంతా కూడా పెద్ద అబద్ధం, మనందరినీ వెర్రి వాళ్ళను చేయడం కోసం సీత ఆడిన నాటకం అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. నాటకం ఏంటి మహా, ఏం జరిగింది అని అర్చన అడుగుతుంది. సీతకు భార్యాభర్తల బంధం అంటే బొమ్మల పెళ్లిలా అనిపిస్తుంది. ఏ బొమ్మ పక్కన ఏ బొమ్మను కూర్చోబెట్టి పెళ్లి చేసినా బొమ్మల పెళ్లి అవుతుంది, కానీ భార్యాభర్తల బంధం అవదని సీతకు తెలియట్లేదు అని మహాలక్ష్మి అంటుంది. అసలు ఏం జరిగిందో చెప్పు చెల్లాయి, సీత ఏం తప్పు చేసిందో చెప్పు అని చెప్పి చలపతి అంటాడు. జనాతో కలిసి వ్రతం చేయాలనుకుంది నేను, కానీ ఈ సీత యాడ్ ఫిల్మ్లో జనా పక్కన విద్యాదేవిని పెట్టి ఎలా షూట్ చేసిందో వ్రతంలో కూడా జన భార్యగా జన పక్కన ఈ విద్యాదేవినే కూర్చోబెట్టాలనుకుంది. అందుకని చెప్పేసి జన రిజిస్టర్ ఆఫీస్కి ఈ విద్యాదేవిని తీసుకెళ్ళింది. అలుసుగా తీసుకొని రిజిస్టర్ ఆఫీస్కి ఫోన్ చేసి వెరిఫికేషన్ పేరుతో వాళ్ళని ఇంటికి వచ్చేలా చేసింది అని చెప్పి మహాలక్ష్మి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ రిజిస్టర్ ఆఫీస్ అతన్ని చెంప పగలగొట్టి, ఏంట్రా మొత్తం మేడమే చెప్పాలా, నీ పాపం ఏంటో చెప్పు ఇందులో అని చెప్పి అంటూ ఉంటే చెప్తాను సార్ అని చెప్పి అతను జరిగిందంతా కూడా మహాలక్ష్మి కుటుంబానికి చెప్తూ ఉంటాడు. వ్రతానికి ముందు రోజు సీతా మేడం మాకు ఫోన్ చేసి వెరిఫికేషన్ పేరుతో ఇంటికి వస్తున్నామని చెప్పి జనార్దన్ సార్కి చెప్పమని చెప్పారు. అందుకే మేము ఆ రోజు వెరిఫికేషన్ పేరుతో ఇంటికి వచ్చాము అని చెప్పి రిజిస్టర్ ఆఫీస్ అతను చెప్తూ ఉంటాడు. రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు తమ దగ్గరకు వచ్చిన డాక్యుమెంట్ని వెరిఫికేషన్ చేస్తారు, కానీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ చేయటం వాళ్ళ పని కాదు. అందుకే మహాలక్ష్మి మేడంకి డౌట్ వచ్చి నాకు కంప్లైంట్ చేశారు, నేను ఎంక్వైరీ చేస్తే తేలింది ఇది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. Thank you so much CI గారు, ఇతన్ని మీ స్టేషన్కి తీసుకెళ్ళి మీ పద్ధతుల్లో మీరు ఫాలో అవ్వండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. పదరా, స్టేషన్లో నీ కోసం చాలా ఎదురు చూస్తున్నాయి అని చెప్పి సిఐ త్రిలోక్ రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే అతన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ సీత ఇంట్లో అందరినీ ఆట బొమ్మల్ని చేసి ఆడుకుంటుందని నేను ఎందుకు అన్నానో మీ అందరికీ ఇప్పటికైనా అర్థమైందా? తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటుంది. ఈ విద్యాదేవే తన మేనత్త సుమతి అనుకొని జనాని ఈ విద్యాదేవిని ఒకటి చేయాలని చూస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అందులో భాగంగానే యాడ్ ఫిల్మ్లో జన పక్కన ఆవిడను నటించేలా చేసింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏంటి సీత, మా పిన్ని చెప్పింది నిజమా? మా నాన్న పక్కన ఆవిడ నుంచోబెట్టడం కోసమే నువ్వు ఇంత నాటకం ఆడావా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. పాత్రధారే నిజం ఒప్పుకున్న తర్వాత నిజమా అని అడుగుతావేంటి రామ్ అని చెప్పి గిరి అంటాడు. మీ డాడీకి మహాని దూరం చేసి ఆవిడను దగ్గర చేయాలని చూస్తుంది సీత అని చెప్పి అర్చన చెప్తుంది. అదేం లేదు రామ్, మీ నానే రిజిస్టర్ ఆఫీస్లో ఈ విద్యాదేవియే సుమతి అని అందరికీ పరిచయం చేశాడు కదా, అందుకే వాళ్ళు ఎంక్వైరీ కోసం వచ్చుంటారు అని చెప్పి చలపతి చెప్తాడు. నువ్వు ఎక్కువగా మాట్లాడకన్నయ్య, నోరు మూసుకో, ఈ సీతే వాళ్ళు ఇంటికి వచ్చేలా చేసింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఎందుకు ఇలా చేశావు సీత, మహాని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నావా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. సీత మనసులో ఏముందో స్పష్టంగా అర్థమవుతుంది జన, ఈ విద్యాదేవిని నీకు అంటగట్టాలని చూస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈవిడే సుమతైతే గనక ఈ క్షణమే ఈ బంధాలను వదిలేసి వెళ్ళటానికి రెడీగా ఉన్నాను, కానీ ఈవిడ సుమతి కాదు, మన సుమతిని చంపిన హంతకురాలు. ఈవిడ ఇంట్లో ఉంటుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇలాంటి హంతకురాలకి ఈ బంధాలను వదిలిపెట్టి నేను ఎలా వెళ్ళగలను? నా ప్రాణ స్నేహితురాలు నాకు ఈ ఇంటిని, ఈ ఇంట్లో మనుషుల్ని ఇచ్చింది.
ఈ ఇంటి మనుషులతో నాకంటూ ఒక బంధం ఏర్పడింది. ఈ హంతకురాలి కోసం ఆ బంధాన్ని నేను ఎలా వదిలివేసి వెళ్ళగలను? మన ఇద్దరిని విడదీయటం కోసం, ఈ ఆస్తినంతా ఈ విద్యాదేవికి అంటగట్టడం కోసం సీత ఇంత కుట్ర పన్నింది జన అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఈరోజు నిన్ను నన్ను విడదీస్తుంది, రేపు గిరి అర్చనను విడదీస్తుంది, తరువాత రామ్ని కూడా ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తుంది. ఆ రోజు తన సొంత అక్క మధుమితనే ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన సీతకు ఇప్పుడు మనందరినీ ఇంట్లో నుంచి బయటకు గెంటేయటం పెద్ద పనేం కాదు కదా అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అవును రామ్, మహా మనందరం కలిసి ఉండటం కోసం మంగళగౌరి వ్రతం చేయాలనుకుంటే సీత దాన్నంతా కూడా నాశనం చేసింది అని అర్చన చెప్తుంది. లాస్ట్ టైం సుమతి వదిన దూరమైన మహా వదిన ఉంది కాబట్టి అన్నయ్య తట్టుకోగలిగాడు. ఇప్పుడు మహా వదిన కూడా దూరమైతే అన్నయ్య తట్టుకోలేవాడు రామ్. నేను కూడా అర్చన లేకపోతే తట్టుకోలేవను. నువ్వు సీత కూడా రేపు విడిపోతారు అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు బావా మీరంతా కలిసి? మధుని ఈ ఇంటి నుంచి పంపించింది రామ్ సీత విడిపోకుండా ఉండటం కోసమే కదా. సీత ఎప్పుడూ కూడా ఈ ఇంటిని కలిపి ఉంచాలని చూస్తుంది కానీ నాశనం చేయాలని చూడదు అని చెప్పి చలపతి చెప్తాడు. అయితే నిన్న సీత వ్రతంలో చేసింది ఏంటన్నయ్యా, నన్ను జనాన్ని విడదీయలేదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. జరిగిందేదో జరిగిపోయింది, వదిలేయండి మహాలక్ష్మి గారు అని చెప్పి సుమతి చెప్తుంది. ఏంటి వదిలేసేది? నా భర్త పక్కన నువ్వు వ్రతంలో కూర్చున్నావు, అంత ఈజీగా ఎలా వదిలేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇది పొరపాటే కానీ తప్పు కాదు అని సుమతి అంటుంది. ఇది ముమ్మాటికి తప్పే విద్యాదేవి గారు, ఇదేమీ షూటింగ్ కాదు అని చెప్పి జనార్దన్ చెప్తాడు. అయితే సీత ఇదంతా నా కోసం చేసింది, ఎలాంటి శిక్ష వేయాలనుకున్నా నాకు వేయండి, సీతకు కాదు అని చెప్పి సుమతి చెప్తుంది. ఏంటి రామ్, ఈవిడ సీతను క్షమించమంటుంది. నిన్ను కన్న తల్లి కంటే మిన్నగా చూసుకున్నా నాకు ఈ సీత ఇంత అన్యాయం చేస్తే సీతను క్షమించేస్తారా అని మహాలక్ష్మి అంటుంది. మిమ్మల్ని ఇంతలా అవమానించిన సీతకు ఎలాంటి శిక్ష వేయాలో నాకు తెలుసు పిన్ని, నాకు ఒక్క 5 నిమిషాలు టైం ఇవ్వండి, రా సీత లోపలికి వెళ్దాం అని చెప్పి సీతని తీసుకుని రామ్ రూమ్లోకి వెళ్తాడు. ఇదంతా చూస్తున్న అర్చన, అమ్మో రామ్ కోపం చూస్తుంటే సీతను లగేజ్తో కిందికి తీసుకొచ్చి ఇంట్లో నుంచి బయటకు గెంటేలా ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న గిరి కూడా ఈ సీతకు అలానే బుద్ధి చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వేమంటావు జన, రామ్ సీతను ఇంట్లో నుంచి బయటకు గంటేస్తే నువ్వేమైనా అబ్జెక్షన్ చెప్తావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకు ఎటువంటి డౌట్ లేదు అని చెప్పి జనార్దన్ చెప్తాడు. అయితే చూద్దాం రామ్ సీతను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడో లేదో అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ విని సుమతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రామ్ సీతను రూమ్లోకి తీసుకెళ్లి, ఏంటి సీత నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, అసలు మా పిన్నిని మా డాడీని విడదీయాలన్న ఆలోచన నీకెందుకు వచ్చింది? ఇదంతా ఆ విద్యాదేవి టీచర్ కోసమే చేస్తున్నావా? ఆవిడ మా అమ్మ కాదని నీకెన్నిసార్లు చెప్పాలి? నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు అని చెప్పి రామ్ అంటాడు. ఇందాకల నుంచి చూస్తున్నా అందరూ నాదే తప్పు తప్పు అంటున్నారు, నేను చేసింది తప్పే కాదు అని చెప్పి సీత అంటుంది. నువ్వు చేసింది తప్పు సీత, ఇంతమందికి తప్పు అనిపిస్తుంది, నీకు ఎలా రైట్ అనిపిస్తుంది అని చెప్పి రామ్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.